ఆ పచ్చడి మీద ఏంటి ట్రోల్ చేయలేదు మన తెలుసు ఈ ఈ జస్ట్ ఎలా కొంచెం పైకి లేస్తే తీసుకెళ్ళి బిగ్ బాస్ లో పడిచేస్తాం రెండో తేటి నిన్నే కాక మన వచ్చింది మా అక్క దివ్య మా దివ్యలో మాత్రమే దువ్వులు మాత్రమే మనకి ఏం కదా ఆవిడ అనవసరం ఎందుకంటే ఒక కుటుంబం నాకు చేసింది కుమార్ నాశనం చేసేసి ఒక ఎమ్మెల్సీ ఇంకోటి శ్రీనివాస రెడ్డి ఎమ్మెల్సీ ఇవాళ పార్టీని సస్పెండ్ అయిపోయాడు ఎవరి కోసం అయిపోయారు ఇప్పుడు మాతృ కోసం అయిపోయాడు అలాంటి వ్యక్తిని తీసుకొని బిగ్ బాస్ లో పెడితే అంటే నీకు కంటెంట్ తర్వాత పిఎ ఏంటది పిఎ కంటెంట్ దొరికితే సరిపోతా ప్రజలు బయట ఏమనుకున్నారు చూసుకోతా నాకు తెలిసి ఈ విషయంలో బిగ్ బాస్ అనే విషయంలో మన కొన్ని డ్రగ్స్ కేసులు దొరికేసిన తర్వాత ఇంకో ఉన్నాయి చాలా ఉన్నాయి ఎలాంటి నేను నాకు ఎందుకో ఇది కష్టం కాదు అనిపిస్తుంది నేను నిజంగా రియాలిటీ షో పెట్టాను బయట ఒక తండ్రికి ఒక పాపం దూరం చేసింది కదా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ వెళ్ళి కూడా అదే చేస్తుంది బర్ని గారికి వాళ్ళ తనుజాన్ని దూరం చేస్తుంది అంటే అలవాటు అయిపోయిందంటారా బయట అంటే ఆవిడకి అలవాటు ఎందుకంటే కాపురాలు ఎలా కోసం మనకు తెలుసు శ్రీనివాస్ గారికి ఆర్బెట్లో తండ్రి ప్రేమ కోరుకురాలో పిల్లలు ఎదుగు టైంలో తండ్రి ప్రేమ కోరుకుంటారు అలా తండ్రినే వాళ్ళు దూరం చేసింది బిగ్ బాస్ లెక్క నాకు తెలుసు నాగార్జున కూడా మార్చేసే కెపాసిటీ ఉంది ఎవరికి మాధురికి నాగార్జున మార్చేసి నచ్చిన పెట్టుకోవచ్చు పక్కన పోస్ట్ కింద బిగ్ బాస్ అని పెట్టుకుంది సార్ నాకు తెలిసి తీసుకురావడం సొంత వేస్ట్ అనిపించింది నువ్వు పెట్టుకో ఎలాగా వాడిని మంచి కంటెంట్ ఉన్నవాడిని కాన్సెప్ట్ ఉన్నవాడిని చదువుకున్న వాడిని మర్యాదస్తుని తీసుకెళ్ళి అందులో కూర్చోబెట్టాలి తప్ప నీకు ఏం తెలియకుండా తీసుకెళ్ళినా నువ్వు కూర్చోబెడతా పరిస్థితి ఎలా ఉంటుంది ఘోరంగా ఉంటుంది

Well, mm -hmm. you know. వైల్డ్ కట్ ఎంట్రీ వాళ్ళు ఐదు ఆరు వచ్చారు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తారు జరిగిపోతా అక్కడ మరి గత నాలుగైదు వారాల నుంచి ఆడుతుంది కదా అప్పుడు ఏం చేశారు వైల్డ్ కట్ ఎంట్రీ వాళ్ళు అసలు చూసారు లేదు కూడా ఐదు వారాలు కూడా వచ్చే ఆ బెలూన్ రెప్పి కట్ చేసి మనం కూడా పెట్టి మనం ఇది కష్టం కాదు నిజంగా శ్రీజ వస్తులో అన్యాయం జరిగింది శ్రీజన్ మళ్ళీ వైల్డ్ కట్ ఎంట్రీ మళ్ళీ వాటి కష్టం తీసుకోవాలి తీసుకుంటే న్యాయం జరుగుతుంది బిగ్ బాస్ బిగ్ బాస్ ప్రాంప్లీగా ఉండాలంటే న్యాయబద్ధంగా పోతుంది అనుకుంటే అమ్మాయిని అనుకు తీసుకోవాలి లేకపోతే ఫేక్ అని అనుకోవాలి నిజంగా అన్న ఆ లేక చిట్టు పీకుల్స్ అనగా మన ఎవరో మాధుర్యన్ కేవలం కంటెంట్ కోసం తీసుకున్నారు ఇంతవడంటే ఇప్పుడు వచ్చే సీరియల్ ఆచిస్తున్నారు పక్కన పెడితే వీళ్ళిద్దరిని కేవలం తీసుకున్నారు మా వాడు పవన్ బాగున్నాడు మీరు మాసేవిడే ఈ కొంచెం లవ్ ట్రాక్ కోసం వాడుకుంటారు అదే విధంగా మరి పవన్ కళ్యాణ్ మనం పాపం మాట్లాడుతూ బాగానే చేస్తున్నారు అంతవరకు బాగానే చేస్తున్నారు చేస్తారు ఆల్రెడీ ముద్ర అడిపోయింది మమ్మల్ని చెప్పేసాడు నా ఆ ఒంటి పై నీ పిల్ల నీ ఒంటి పై చేస్తా నేను ఎదురవుతాను నడుపుతుంది ఏదన్నా ఉందంటే ఎంఆర్ఏలు కొద్దిగా కామెడీ పండిస్తున్నాడు కొంచెం ముందుకెళ్తుంటే ఎంఆర్ఏలు మిగతాది అంతా చూసుకుంటే అంత డొల్లా కనపడుతుంది నాకు తెలిసి ఈ సీజన్ అయితే నాకు అంత సాటిస్ఫైన్ కాలేదు ఆ సీజన్ ఎయిట్ టు సీజన్ సెవెన్ కూడా పర్వలేదు మన గత ఈ నైన్ సీజన్ ఏదైతే ఉందో ఆ రంగం లేదు రణరంగో చదరంగ ఉన్నాడు ఏం లేదు అంత చిన్న పచ్చడి ఉంది ఏం లేదు అక్కడ నాకేదో మొన్న కేసు కూడా అయితే దండం పెట్టచ్చుడికి నేను కూడా త్వరలో కూడా కేసీ చేస్తాను చూస్తాను దారి మీద లేదంటే బాగాలేదు అసలు సెవెన్ సిక్స్ వరకు వరకు ఎయిట్ వరకు నైట్ చాలా ఫెయిల్ అయింది అని అనుకుంటున్నాను ముఖ్యంగా మాదిరి తీసుకుని చాలా కేకే కేకే దగ్గర నడిపోతుంది లేదా అవసరం నీ ఊళ్ళోనో నీ ఊళ్ళోనో లేదా దగ్గర ఉన్న నడుతుంది

ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి